లూకా సువార్త అధ్యాయం పద్నాలుగు. ఒక విశ్రాంతి దినం ఆయన ఒక పరిసయ్యుల అధికారి ఇంట్లో భోజనానికి వెళ్ళాడు. అక్కడ ఆయనను అందరూ గమనిస్తున్నారు. అక్కడ వాపు రోగం ఉన్న ఒకడు ఆయనకు ఎదురుగా ఉన్నాడు. అప్పుడు యేసు, విశ్రాంతి దినాన స్వస్థపరచడం న్యాయమా కాదా అని ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను అడిగాడు. వారు మాట్లాడలేదు. అప్పుడు ఆయన అతణ్ణి దగ్గరికి తీసుకుని అతని రోగం బాగుచేసి పంపించేశాడు. మీలో ఎవరి గాడిదైనా ఎద్దైనా విశ్రాంతి దినాన గుంటలో పడిపోతే దాన్ని బయటకు తీయకుండా ఉంటారా అని వారిని అడిగాడు. ఈ ప్రశ్నకు వారు ఆయనకు జవాబేమీ ఇవ్వలేకపోయారు. ఆ విందుకు ఆహ్వానం అందినవారు భోజన పంక్తిలో అగ్రస్థానాలను ఎన్నుకోవడం చూసి ఆయన ఇలా అన్నాడు. నిన్ను ఎవరైనా పెళ్లి విందుకు పిలిస్తే అక్కడ అగ్రస్థానంలో కూర్చోవద్దు. ఒకవేళ నీకంటే గొప్పవాణ్ణి అతడు పిలిచి ఉండవచ్చు. మిమ్మల్నిద్దర్నీ పిలిచినవాడు వచ్చి, ఈయన్ని ఇక్కడ కూర్చోనివ్వు అనవచ్చు. అప్పుడు నువ్వు సిగ్గుపడి చివరి స్థానంలో కూర్చోడానికి వెళ్తావు. కాబట్టి నీకు ఆహ్వానం అందినప్పుడు వెళ్ళి చివరి స్థానంలో కూర్చో. అప్పుడు నిన్ను ఆహ్వానించిన వాడు వచ్చి నీతో మిత్రమా, పై స్థానానికి వెళ్ళు అనవచ్చు. అప్పుడు నీకు అందరి ముందు గౌరవం కలుగుతుంది. తనను తాను గొప్ప చేసుకునేవాడు తగ్గడం, తగ్గించుకునేవాడు హెచ్చడం జరుగుతుంది. తరువాత ఆయన తనను పిలిచిన వ్యక్తితో ఇలా అన్నాడు. నువ్వు పగలైనా రాత్రి అయినా విందు చేసినప్పుడు నీ స్నేహితులను, నీ సోదరులను, నీ బంధువులను, ధనికులైన నీ పొరుగువారిని పిలవకు. ఎందుకంటే నువ్వు వారిని పిలిచావు కాబట్టి వారు నిన్ను తిరిగి పిలవవచ్చు. కాబట్టి ఆ విధంగా వారు నీ రుణం తీర్చుకుంటారు. అందుకని నువ్వు విందు చేసినప్పుడు పేదలను, వికలాంగులను, కుంటివారిని, గుడ్డివారిని పిలువు. నీకు తిరిగి ఉపకారం చేయడానికి వారి దగ్గరేమీ ఉండదు. కాబట్టి నువ్వు దీవెన పొంది ధన్యుడివి అవుతావు. చనిపోయిన నీతిమంతులు సజీవంగా లేచినప్పుడు నీకు ప్రతిఫలం దొరుకుతుంది అని చెప్పాడు. ఆయనతో భోజనానికి కూర్చున్న వారిలో ఒకడు ఈ మాటలు విని, దేవుని రాజ్యంలో భోజనం చేసేవాడు ధన్యుడు అని ఆయనతో అన్నాడు.
అప్పుడు ఆయన అతనితో ఇలా చెప్పాడు, ఒక మనిషి పెద్ద విందు చేయించి చాలామందిని పిలిచాడు. విందుకు వేళైనప్పుడు అతడు ఇప్పుడు విందు సిద్ధంగా ఉంది, రండి అని తాను పిలిచిన వారితో చెప్పడానికి తన సేవకుణ్ణి పంపాడు. అయితే వారంతా ఒక్కపెట్టున సాకులు చెప్పడం మొదలుపెట్టారు. మొదటివాడు, నేనొక పొలం కొన్నాను. వెంటనే వెళ్ళి దాన్ని చూసుకోవాలి. నన్ను క్షమించాలని వేడుకుంటున్నాను అన్నాడు. మరొకడు, నేను ఐదు జతల ఎద్దులు కొన్నాను. ఇప్పుడు నేను వాటిని పరీక్షించడానికి వెళ్తున్నాను. నన్ను క్షమించాలని వేడుకుంటున్నాను అన్నాడు. మరొకడు, నేను పెళ్లి చేసుకున్నాను. కాబట్టి రాలేను అన్నాడు. అప్పుడా పనివాడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానికి చెప్పాడు. దాంతో ఆ యజమాని కోపగించుకుని ఆ సేవకుడితో, నువ్వు త్వరగా ఊరి వీధుల్లోకి, సందుల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న పేదలను, వికలాంగులను, గుడ్డివారిని, కుంటివారిని తీసుకునిరా అన్నాడు. తరవాత ఆ పనివాడు వచ్చి, ప్రభూ, నువ్వు చెప్పినట్టే చేశాను. కాని ఇంకా చోటు ఉంది అన్నాడు. అప్పుడు ఆ యజమాని తన సేవకుడితో, నా ఇల్లు నిండిపోవాలి. కాబట్టి నువ్వు రాజమార్గాల్లోకి, కంచెల్లోకి వెళ్ళి అక్కడి వారిని బలవంతంగా తీసుకురా. నేను నీకు చెబుతున్నాను, నేను మొదట పిలిచిన వారిలో ఒక్కడు కూడా నా విందు రుచి చూడడు అన్నాడు. గొప్ప జన సమూహాలు ఆయనతో వస్తూ ఉన్నారు. ఆయన వారి వైపు తిరిగి ఇలా అన్నాడు, నా దగ్గరికి వచ్చే వాడెవడైనా సరే, తన తండ్రిని, తల్లిని, భార్యని, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెళ్లను, చివరకు తన ప్రాణాన్ని కూడా ద్వేషించకపోతే వాడు నా శిష్యుడు కాలేడు. అలాగే తన శిలువను మోసుకుంటూ నా వెనుక రానివాడు నా శిష్యుడు కాలేడు. మీలో ఎవరైనా ఒక గోపురం కట్టాలని అనుకుంటే దాన్ని మొదలుపెట్టి కొనసాగించడానికి కావలసింది తన దగ్గర ఉందో లేదో లెక్క చూసుకోడా? అలా చూసుకోకుండా మొదలు పెట్టేసి ఆ తరువాత గోపురం పూర్తి చేయలేకపోతే, చూస్తున్న వారంతా ఈ మనిషి కట్టడం మొదలుపెట్టాడుగాని ముగించలేకపోయాడు అంటూ వేళాకోళం చేస్తారు.
అలాగే ఒక రాజు మరో రాజుపై యుద్ధానికి బయలుదేరినప్పుడు ఇరవై వేల మంది సైన్యంతో తన మీదికి వస్తున్నవాణ్ణి ఎదుర్కోడానికి తన వద్ద ఉన్న పదివేల మంది సైన్యం సరిపోతుందో లేదో ఆలోచించుకోడా? తన శక్తి చాలదనుకుంటే ఆ రాజు దూరంగా ఉన్నప్పుడే రాయబారం పంపి సంధి చేసుకోడానికి ప్రయత్నిస్తాడు కదా? అదేవిధంగా మీలో తనకు ఉన్నదంతా వదులుకోని వాడు నాకు శిష్యుడు కాలేడు. ఉప్పు మంచిదే. అయితే ఉప్పు తన సారాన్ని కోల్పోతే దానికి తిరిగి సారం దేనివల్ల కలుగుతుంది? అది భూమికి గాని, ఎరువులా వాడడానికి గాని పనికిరాదు. కాబట్టి దాన్ని బయట పారవేస్తారు. వినడానికి చెవులున్న వాడు వినుగాక. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.